సత్కర్మాచరణం చేయుటే మార్గం. అదేమిటండి, ఇంకేమి చాలా మార్గాలు, ఎన్ని మార్గాలు ఏమీ లేవు, ఒకటే ఉంది మార్గం. చాలా మార్గాలు నీ బుర్రలో నువ్వు సృష్టించుకున్నావు అని చెప్పాడు. ఆయనకు I'm not responsible అంటాడు భగవంతుడు. మనం సృష్టించుకున్నందుకు ఆయన ఎందుకు రెస్పాన్సిబుల్ అవుతాడు?
అందుకని వాడెవడో హోమం చేయిస్తాను లేదా ఈ స్తోత్రం చేసుకున్నారంటే అది ఇందులో ఉండే స్తోత్రాలను చెబుతాడు, అవి చేసుకోండి అని చెప్పగానే మనకు నచ్చుతాయి. అంటే అక్కడ మన చిక్కబురుచుకున్న వాటి నుంచి బయటపడతా అంటే ఇవి చేసుకుంటే అని అదంతా రోజు చేసుకుంటూ అలాంటివి వింటూ అదంతా ఆధ్యాత్మికత అనుకుంటూ ఉంటాం. ఇదే అసలైనటువంటి మార్గం అన్నమాట అని. అంటే ఇంకా చిక్కుల్లో పట్టవన్నమాట.
పైగా అది కూడా ఇంకోటి ఏమిటంటే, అది కూడా మనకు చేసుకోవడానికి టైం ఎక్కువ లేనటువంటి వాళ్ళం కాబట్టి మేము మా పేరుతో మీరు చేసేయండి, మీకు డబ్బులు పంపిస్తాం, మీకు ఏదో జీపే, ఆపే, ఈపే ఏమైనా చేసేస్తాం, మీకు
పోస్ట్లో ప్రసాదం పంపిస్తాం,
మీరు పోస్ట్లో ప్రసాదం పంపిస్తారు. ఇక మీ తరఫున మేము చేసేసాం, పోస్ట్లో ప్రసాదం పంపిస్తాం. ఎందుకు ఎవరికి ఏం ఉపయోగం? ఇవన్నీ కూడా మనల్ని మనం మోసం చేసుకోవడం తప్ప ఇంకేమీ లేదు. మనము సొంతగా చేయవలసింది తప్ప మన తరఫున ఇంకోటి చేస్తే ఆకలి ఎవరికి వేస్తే వాడు భోజనం చేయాలి, కానీ నాకు ఖాళీ లేదు నా తరఫున నువ్వు భోజనం చేసి పెట్టంటే వాడికి ఆకలి తీరుతుందా? నేను తిని నీ మొహాన చేస్తే నీకు ఆకలి తీరుతుందా? నువ్వు చేయకుండా అంటాడు. అలాగా మనకి ఇవన్నీ ఏంటంటే మనం ఏం చేయాల్సింది సరే మనం చేస్తే అవుతుంది తప్ప మన తరఫున ఇంకోటి చేస్తే మాత్రం ఏం ఉపయోగం లేదు.
అది కూడా సమర్పణ బుద్ధితో.
మేము అది కూడా సమర్పణ బుద్ధితో చేయాలి.